హాయ్ అండి, ఈవేళ నేను క్యాబేజీ కూర ఆవో పెట్టి మరి చూపిస్తున్నాను. క్యాబేజీలోను విడిగా కూర వండుకోవడం, ఈ ఫ్రైడ్ రైస్లో వేయడం ఈ టైప్లో తెలుసు, కానీ ఇది పాత పద్ధతి. నాకు ఎక్కువ ఇష్టమైన వంటలో ఈ విధంగా పిల్లలు ఉన్నప్పుడు పిల్లలకి ఇష్టమైన వండుతానండి. ఇలాంటప్పుడు నేను వండుకునే విధంగా నేను వండేసుకుంటాను. ఇలాగా ఆవు పెట్టి కూర అనమాట. అయితే కొంచెం పోపు, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, నెక్స్ట్ పులిహోర పోపేనండి మొత్తం అంతా కూడాను. కూర గుమ్మడికాయలు అయితే ఇందులోను మిన మినపవి వడియాలు అయితే వేసుకుంటారు కూరలోకి, నేను వేయలేదు. నెక్స్ట్ చింతపండు కొంచెం ఆవ పెట్టి కూర అన్నాను కదండి, కొంచెం ఆవాలు మిరపకాయలు నానబెట్టేసుకున్నాను. ఈ విధంగా ఈ కచ్చబిచ్చగా కాకుండా కొంచెం పేస్ట్లో లాగా, మిక్సీలో అయితే ఇటు అటు ఎటు కాకుండా ఉండదు, నలగదన్నమాట. ఈ విధంగా నేను దంచేసుకుని పేస్ట్ లాగా శుభ్రంగా ఇంకో కొంచెం నూనె వేసి ఉంచుకోలేదంటే కంటెక్స్తుంది అనమాట. రుబ్బురోలు మాత్రం ఎప్పుడు కడిగేసుకోవాలి పని అయిపోయిన వెంటనే. నేను మా అమ్మగారు తిట్టేసేవారు కడకపోతే కనుక, అందుకని తిట్టుకుంటుంటే రోలు నా కడుపు మండినట్టుగా నీకు మండాలి అని సామెత ఏదో చెప్తారు సంథింగ్ అలాగనమాట. అయితే పోపు అది వేగిపోయింది. నేను వీడియోలు అన్నీ పెడుతున్నాను, మీకు నేను కనపట్టలేదు అని అనుకో అనుకోకండి. కనపడితే వీడియోల్లోనే చేసినట్టు కాదండి, మధ్య మధ్యలో కనపడుతూనే ఉంటాను. ప్లస్ వంటల్లో నేను చేసుకున్నప్పుడు నాకు నేనుగా వీడియోలు తీసుకోలేను కదా, అందుకని ఈ విధంగా నేను నా వాయిస్ అయితే మాత్రం మీకు అర్థమవుతుంది. అయితే ఈ విధంగా కొంచెం గట్టిగా పిండేసుకుని కూరలో వేసేసుకుందాం. పోపు అంతా వేసేసుకుని, చింతపండు కూడా వేసేసుకుని, కరివేపాకు వేసేసుకుని, కొంచెం పసుపు వేసేసుకుని ఉడకబెట్టేస్తున్నాను. కాబట్టి ఈ రాక్ సాల్ట్ అనేది మీకు చాలా బాగుందండి. నేను సాల్ట్ వాడాను నేను. దీనికి స్పెషల్ ఏంటంటే మనం రెగ్యులర్గా మూడు స్పూన్లు షుగర్ సాల్ట్ వేసుకుంటే అది మూడు స్పూన్లు మూడు స్పూన్లు మిగతా మనం కూడా ఈ సాల్ట్ కూడా వేసుకున్నా తక్కువ అవుతుంది అనమాట. కాకపోతే అంటే లవణాలు కొంచెం సాంద్రత తక్కువగా ఉంటుంది, అది మంచిది అని చెప్పేసి అన్నారు, కొనుక్కున్నాను. అయితే కొంచెం ఆవ చల్లారిపోయిన తర్వాత పెట్టేసుకుందాం. ఈ విధంగా కూర చేసేసుకుందాం క్యాబేజీ.